పురాణాల్ని రెండు భాగాలుగా విభజించారు. అందులో ఒకటి మహాపురాణాలు, ఇంకొకటి ఉప పురాణాలు. మహాపురాణాలు మొత్తం పద్దెనిమిది, ఉప పురాణాలు కొన్ని వందల వరకు ఉన్నాయి, కానీ సాధారణంగా పద్దెనిమిది అని చెప్తారు. ఈ మహాపురాణాలు వేదాల తర్వాత హిందూ ధర్మానికి అత్యంత ప్రాముఖ్యమైన గ్రంథాలుగా భావిస్తారు. ఇందులో మొదటిది బ్రహ్మ పురాణం, రెండవది పద్మ పురాణం, మూడవది vishnu purana, నాలుగవది shiva purana, ఐదవది bhagavata purana, ఆరవది నారద పురాణం, ఏడవది మార్కండేయ పురాణం, ఎనిమిదవది అగ్ని పురాణం, తొమ్మిదవది భవిష్య పురాణం, పదవది బ్రహ్మవైవర్త పురాణం, పదకొండవది లింగ పురాణం, పన్నెండవది వరాహ పురాణం, పదమూడవది skanda purana, పద్నాలుగవది వామన పురాణం, పదిహేనవది కూర్మ పురాణం, పదహారవది మత్స్య పురాణం, పదిహేడవది garuda purana, పద్దెనిమిదవది చివరిది బ్రహ్మాండ పురాణం. ఇవన్నీ కలిపి హిందూ ధర్మాన్ని పునాది నుంచి పై స్థాయికి తీసుకెళ్లే జ్ఞాన గ్రంథాలు. ఇంతటి జ్ఞానాన్ని అందించిన పురాణాలు మన సంస్కృతి జీవగతానికి శాశ్వత ఆధారాలు. మీకు ఈ వీడియో ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా Box Stories ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.